ఈ మాలని మెడలో వేసుకున్న వాడు ఎవరుంటాడో అంటే ఈ మాల చదువుతున్నవాడు ఎవరుంటాడో వాడికి సర్వకాలమల ఎందు జగదంబ యొక్క రక్షణ కలుగుతున్నది ఈ మాట నేను చెప్పట్లేదు ఫలశ్రుతిగా ఈ స్తోత్రం యొక్క చిట్ట చివరి శ్లోకంలో పదో శ్లోకంలో శంకర భగవత్పాదులే మనకి సెలవిచ్చారు అంటే నాన్న ఈ మాల వేసుకోరా నీకు రక్ష అని శంకరాచార్యుల వారే మన మెడలో వేసినట్టు కాబట్టి భక్తి శ్రద్ధలతో మీ అందరూ కూడా స్తోత్రాన్ని చక్కగా చేత్తో పట్టుకోండి ఇది మీరు పట్టుకోగానే ముందు మీకు జగద్గురువుల యొక్క దర్శనమై మీరు పరమ సంతోషంతో వారికి నమస్కారం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో కామాక్షి పరదేవత ముందు శ్రీచక్రం దగ్గర నిలబడి ఉన్నటువంటి శంకర భగవత్పాదుల యొక్క మూర్తిని వేయడం జరిగింది సాధారణంగా గురువుగారు శిష్యుణ్ణి అనుగ్రహించి మాల వేసేటప్పుడు శిష్యుణ్ణి రక్షించుకోవడానికి గబగబా వచ్చి ఓ మాల వేస్తారు అది స్తోత్ర రూపం కనుక కామాక్షి పరదేవత ముందు కూర్చునే చదవాలని నియమం లేదు నిలబడి కూడా చదివి మనకు మాల వేయవచ్చు ఆయన నిలబడి చదివి ఆ మాలనే మన కంఠంలో వేస్తున్నారు అందుకే అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి రెండు పాదములు ఇప్పుడు మీకు స్పష్టంగా కనపడతాయి గురువు గారు అనేటప్పటికీ మొట్టమొదట మనము ఎక్కడ నమస్కారం చేస్తాం గురువుగారి పాద పద్మములకు నమస్కారం చేస్తాం ఆయన పద్మాసనం వేసుకుని కూర్చున్నారనుకోండి ఆయన రెండు పాదములు మీకు స్పష్టంగా కనపడవచ్చు కనపడకపోవచ్చు ఇప్పుడు ఇక్కడ వేసినటువంటి మూర్తిలో మీరు బాగా గమనిస్తే ఏకవస్త్రం మాత్రమే సన్యాసాశ్రమ నియమం ప్రకారం ధరించి కమండలాన్ని పక్కన పెట్టి రెండు చేతులతో నమస్కారం చేస్తూ సత్యదండాన్ని భుజం మీద ఆంచుకుని సంప్రదాయనిష్టాగరిష్ఠులైనటువంటి శంకర భగవత్పాదలు రెండు పాదములు స్పష్టంగా మనకి కనపడేటట్టుగా నిలబడ్డారు అంతకన్నా అసలు మనకి మొదట అదృష్టం ఏముంటుంది వారు శంకర భగవత్పాద ఎవరి పాదములు పట్టుకున్నంత మాత్రం చేత భగవంతుని యొక్క పాదములు అందుతాయో అటువంటి ఆ పాదములు కనపడుతున్నాయి ఇప్పుడు చూడండి ముందు అసలు శంకరాచార్యుల వారు ఏదైనా ఒక స్తోత్రాన్ని రచన చేశారు అంటే శబ్దము అమ్మవారి స్వరూపం శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ చరమయీ జ్యోతిర్మయీ అంటారు ఆ వాంగ్మయ రూపంలో అమ్మవారిని యొక్క కటాక్షాన్ని అమ్మవారిని మనకి అందించేటప్పుడు వారు చేసేటటువంటి ఆ శబ్ద రచన ఎంత అందంగా ఉంటుందో మహాకవులు శబ్దముల యొక్క కూర్పు కోసం ఎన్నడూ ప్రాకులాడరు కానీ వారి రచనలో ఉన్న వైచిత్రి ఏమిటి అంటే వారు రచన చేస్తుంటే వారు ఏ భావనతో చేస్తున్నారో దానికి అనుగుణంగా పడిపోతాయి ఆ శ్లోకాలు అసలు ఆ శ్లోకాలు చదువుతున్నప్పుడు వచ్చేటటువంటి శబ్దం ఎంత అందంగా పరదేవతానుగ్రహంగా ఉంటుందో చూడండి ఎంత గొప్ప రచన చేశారు హారను పురకిరీటకుండల విభూషితీ కారణే శవరమిోటి పరికల్ప్యమాన పదీకాళఫ్నిపాశ బాణనురంకురుణ మేఖలాం మనసి భావయామి పరదేవత గంధసార ఘనసారచారుల్లిరసవాసిం సాంధ్య రాగ భరణ సుందరా నన శుచిస్మిత మన్ధరాయత విలోచన బాల చంద్రకృతేఖరీం ఇందిరారమణ సోదరీం మనసి భావ్యామి వరదేవత స్మెరచారుమల గండలం విమణిమ హారదా పరిశోభమా నకూచార భీరు తను మధ్య వీరగర్వహర నూపురాం వివిధ మారవైరి సహచారిణి మనసి భావయామి పరదేవత భూరి భారధర భారధరకుండలింద్రమణిబద్ధ భూవలయ పీఠికాం వారి మణి మేఖల వలయ వహ్మ శరీరిణీ వారి సారవహ కుండలాం గగనశేఖరీ పరమాత్మకా చారు చంద్రర విలో మనసి భావమి పరదేవత కుండల త్రివిధ కో మండల విహార షడ్ల సముల్ల సత్పుండరీక ముక బేధి తరుణ చండ భానుతడి ఉజ్జ్వలాం మండలిం దుపరివాహి మృత తరంగిణీం అరుణ రూపిణీ మండలం తమని దీపికాం మనసి భావమి పరదేవత వారణన మయూర వాహ ముహ వారణ పయోరాం చారణాది సుర సుందరీ చికరేఖరీకృతాంబుజా కారణాధిపతి పంచక ప్రకృతి కారణ ప్రథమ మాతృకా వారణం తొఖ పారణం మనసి భావ్యామి పరదేవత పద్మకాంత్రి పద పాల్లవయోధరా సరోహా పద్మరాగమని మే కళావలయనీ విశోభితని విని పద్మ తమయ పంచరత్న పదపీఠి పద్మి ప్రణవ రూపిణీ మనసి భావయామి పరదేవత ఆగమ ప్రణవ పీఠికా పీఠికామలవర్ణ మంగళ శరీరిణీం ఆగమాయవ శోభిని సారకృత శేఖరీం మూల మంత్ర ముఖ మంత్రముఖ మండలాం ముదితనాదబిందూ నవయవ్వ మాతృకాం త్రిపుర సుందరీం మనసి భావయామి పరదేవత కాళికా టిమిరకులంతగన భృంగ మంగళ విరాజిని చూలికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి బాలికా మధుర గండ మండల మనోహరా మనోహరాన సరో కాళికామఖిలనాయికా మనసి భావయామి పరదేవతాం నిత్యమేవ నియమేన జల్పదాం భోక్తి ముక్తి ఫలదాం శంకరేణ రచితాం సదా జపేన్ అమరత్త నవరత్తమాలికాం అసలా స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు అందులో ఉన్నటువంటి శాబ్దికమైన గుంభనం ఎంత అందంగా సమాసాలు పడేటట్టుగా అసలు రత్నము అన్నప్పుడు ఒక రత్నం కన్నా ఒకటి ఎక్కువ ఒక రత్నం కన్నా ఒక రత్నం తక్కువ ఉండదు తొమ్మిది రత్నములు అన్నందుకు తొమ్మిది శ్లోకములు ఇచ్చి పదవ దాంట్లో ఫలశ్రుతి చెప్పారు నిజంగా వారు అల్లినటువంటి ఈ స్తోత్రం మకుటాయమానం ఇది అందరం కూడా కంఠంలో ధరించవలసినటువంటి మాలిక అటువంటి మాలికని ప్రారంభం చేస్తూ వారు మొట్టమొదటి శ్లోకంలో అంటారు

దానికి మనం ఎలా విలువ కట్టగలం బాహ్యంలో రత్నం ఉందనుకోండి ఆ రత్నము యొక్క విలువ కట్టగలిగినటువంటి వాడు ఒకడు ఉంటాడు ఆ రత్నం యొక్క గొప్పతనం తెలిసి ఉన్న వాళ్ళు ఉంటారు వాళ్ళు ఆ రత్నాన్ని చూసి ఇంత రత్నం అండి దీనికి ఇంత విలువండి అని చెప్తారు బాహ్యంలో రత్నానికి విలువ కడతారేమో గురువుగారి చేత మనకి కాలంతో సంబంధం లేకుండా అరగడానికి వీలు లేకుండా కంటకతమైనంత మాత్రము చేత దేశకాలాదులతోటి ఆచారంతోటి ఆచారంతో సంబంధం లేకుండా రక్షించగలిగినటువంటి పరమాద్భుతమైన నవరత్నమాలికలోని ఈ మొదటి రత్నము ఏదని మీరు చెప్పగలరు దాని విలువ ఎంతని చెప్పగలరు ఆ రత్నం యొక్క విలువ కట్టాలంటే వాడు ఆ రత్నం తీసుకొచ్చిన వాడికన్నా గొప్పవాడై ఉండాలి రత్నము ప్రకృతి ఎందు దొరుకుతుంది కానీ మనని ప్రకృతిని దాటించగలిగినటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి మహాపురుషులైన శంకర భగవత్పాదులు ఇచ్చినటువంటి రత్నానికి విలువ మనం కట్టగలమా కట్టలేము ఇంత గొప్ప రత్నాన్ని మనకిస్తే మనం ఎంత ఐశ్వర్యవంతులమయ్యాం ఉత్తరక్షణం ఇటువంటివి తొమ్మిది రత్నాలు ఆయన కాబట్టి రత్నాన్ని చెయ్యవలసింది ఏమిటా అంటే కళ్ళకద్దుకుని మెళ్ళో వేసుకోవడం కాదు కాదు మీరు చదువుతుంటే గురువుగారే దాన్ని మీ మెళ్ళో వేస్తారు ప్రథమ శ్లోకాన్ని రచన చేసేటప్పుడు శంకరాచార్యుల వారు ఇలా ఎవరిని దర్శనం చెయ్యాలి అన్నది ప్రతి రత్నానికి చిట్ట చివర చెప్తున్నారు ప్రతి రత్నానికి అంటే ప్రతి శ్లోకానికి చిట్ట చివరి పాదంలో చెప్తున్నారు ఏమి చెప్తున్నారు మనసి భావయామి పరదేవత నేను మనసుతో పరదేవతను భావించుచున్నాను మనసులో పరదేవతను భావించుచున్నాను ఎలా భావన చేస్తున్నాను అమ్మవారిని అన్నదానికి మనకి కొన్ని అవకాశాలని ఆయన అందించారు ఇదిగో ఇలా భావన చెయ్యవలసి ఉంటుంది అని మనకి ఆధారం కల్పించారు అసలు మనసుతో భావన చేస్తే గొప్ప పూజ చేస్తే గొప్ప ఇదో వెంటనే ఓ ప్రశ్న వస్తుంది కదా మనసి భావయామి పరదేవతాం అంటున్నారు కదా శంకరాచార్యుల వారు మనసి భావయామి పరదేవతాం అన్నప్పుడు అమ్మవారిని మనసులో భావన చేస్తే సరిపోతుందా పూజ చేస్తే ఎక్కువ విలువ అంటే మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి దేవీ మహాత్యకాండ అని ఒకటి ఉంది మార్కండేయ పురాణంలో అందులో అమ్మవారి గురించి ఒక గొప్ప రహస్య సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త తొమ్మిది గ్రహములు దిక్పాలకులు భూమి వీళ్ళందరూ కూడా ఏవైనా దుష్ఫలితములను ఇవ్వాలి అని అనుకున్నా కూడా ఇవ్వకుండా ఆనుకూల్యతని ప్రకటించవలసిన సమయము ఎప్పుడు ఆసన్నం అవుతుంది తొమ్మిది గ్రహాలు ఉన్నాయనుకోండి అందులో ఏదో ఒక గ్రహం చాలా ఉగ్రంగా ఉంది అది దుష్ఫలితాలు ఇవ్వాలనుకుంటోంది కానీ ఆ గ్రహం అలా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవాలి లేకపోతే దేవతలే ఇవ్వాలనుకుంటున్నారు దేవతలు కూడా ఇవ్వకుండా ఎప్పుడు ఆగిపోవలసి ఉంటుంది అంటే జగదంబని ఎవరైనా రోజు మొత్తం మీద ఒక్కసారి ధ్యానం చేస్తే ఒక్కసారి అమ్మవారిని మనసులో భావన చేస్తే అలా భావన చేసిన వాడు ఎవరుంటాడో వాడి జోలికి వీళ్ళు వెళ్ళకూడదు అని నియమం ఎందుకంటే మనకి మూడు విషయాలకి మూడు ప్రమాణ గ్రంథములు అని చెప్తారు మనకి చూడండి మోక్షము చిట్ట చివరిది ప్రధానంగా మూడింటిని అనుష్టిస్తాం ధర్మము అర్ధము కామము వీటి వలన వచ్చేటటువంటిది మోక్షము కానీ పురుషార్థములు చెప్పినప్పుడు ధర్మ అర్ధ కామ మోక్షములని నాలుగు చెప్తాం ఇందులో ధర్మము అనేటటువంటిది ఆచరించవలసిన విషయం ధర్మమును ఆచరించాలి అంటే ఏది ఉండాలి శక్తి ఉండాలి శక్తి లేకుండా ధర్మాచరణ ఎలా చేస్తారు సంధ్యావందనం చెయ్యాలి ఆచమనం చేయాలా ఆచమనం చెయ్యాలి అంటే శక్తి ఉండాలా ఉద్ధరిణితో నీళ్లు కుడి చేతిలో వేసుకుని లోపలకి పుచ్చుకోవడానికి చేయి కదలాలా అర్ఘ్యం ఇవ్వాలంటే రెండు చేతులు కదలాలా జపం చేసుకోవాలంటే కూర్చోవాలా ఏ పని చెయ్యాలన్నా ధర్మాచరణమునందు శక్తి కావాలి అందుకే ధర్మము అనేటటువంటి మాటలో శక్తి ఉంటే ఆ ధర్మాచరణము వలన అర్థముగా అంటే ఫలితముగా అమ్మవారే అనుగ్రహిస్తుంది మనం ఆ అర్థము లభించడానికి ధర్మం అవసరం ఇప్పుడు ఈ ధర్మము కదలికలైతే ధర్మమునకు ఫలితముగా వచ్చి వృద్ధికారకమైనటువంటిదేది అంటే అర్థము అదే అమ్మవారి యొక్క స్వరూపం ఇప్పుడు ఇందులో మీరు విషయాన్ని జాగ్రత్తగా గమనించండి మార్కండేయ పురాణాంతర్గతమైనటువంటి దేవీ మాహాత్మ్యమునందు ఒక విషయం ప్రస్తావించబడింది ధర్మమును చెప్పాలి అంటే శాస్త్రం చెప్తుంది అర్థము గురించి చెప్పాలి అంటే దేవీ మాహాత్మ్యం చెప్తుంది కామము గురించి చెప్పాలి అంటే వాత్సాయన కామసూత్రములు చెప్తాయి మోక్షము ఇచ్చేటటువంటి జ్ఞానమును బోధ చెయ్యాలి అంటే భగవద్గీత చెప్తుంది ఈ నాలుగిటికి ప్రమాణములు ఏవి అంటే వేదము నుండి వచ్చి ఏవి అంటే ఈ నాలుగు ప్రమాణములు ఇందులో అన్న మాట కేవలం ఏదో ధర్మానుష్ఠానం వలన వచ్చిన ఫలితము అంటే పుణ్యము అనే కాకుండా ఇంకొక అర్థం కూడా ఉంది సమస్త భోగ ఉపకరణ సముచ్చయము అది అర్థము అంటే డబ్బు అని కాదు అర్థం నాకు ఓ కారు ఉందనుకోండి హోర్ర వానబడుతోంది నేను ప్రవచనానికి వెళ్ళాలి ఇప్పుడు ఓ కారు ఉందనుకోండి తడవకుండా నేను వెళ్ళిపోతాను ఇప్పుడు కారు అర్థము నాకు స్వగృహి అని సంకల్పం చెప్పుకొని ఇది నా ఇల్లు నేను గోడకి మీకు కొట్టుకున్నా నాకు ఇష్టం వచ్చినటువంటి ఒక భగవన్మూర్తిని అక్కడ తగిలించుకున్నా నేను కోరుకున్నట్టుగా ఇక్కడున్న బల్ల అక్కడేసుకున్నా ఇవన్నీ పక్కన పెట్టేసి నేను ఇక్కడ భోజనాలు పెడతానన్నా అది నా సొంత ఇల్లు అయితే నడుస్తుంది ఒక ఇల్లు ఉందనుకోండి అది భోగోపకరణం భోగం అనుభవించడానికి ఉపకరణం భోగోపకరణం కాబట్టి ఇల్లు అర్ధములోకి వస్తుంది అలాగే కొడుకు భోగోపకరణం ఎలా నాకు వయసు మళ్ళీ అనుకోండి ఉరే కాస్త గుడికి ఎడతాన్రా అక్కడ వేదసభ అవుతోంది నన్ను తీసుకెళ్దూ అంటే రండి నాన్నగారండి అంటే వాడి భుజం మీద చెయ్యేసుకుని పరమ సంతోషంగా నేను కన్న కొడుకు వచ్చాడని పెడతాను ఇప్పుడు కొడుకు ఎవరు అర్థం ఇవన్నీ సమకూర్చేది ఎవరు అమ్మవారు పుణ్యాన్ని అడ్డుపెట్టి కానీ అనుగ్రహము చేత కానీ ఆవిడిస్తుంది అందుకే సమస్త అర్ధమునకు మూల కారణం ఎవరు అంటే ఆ తల్లి అనర్ధమును తీయగలిగినదెవరు అంటే ఆ తల్లి అందుకే తొమ్మిది గ్రహములు కూడా దుష్ట ఫలితాలు ఇవ్వకుండా అనుగ్రహాన్ని మాత్రమే ఇవ్వాలి అంటే కేవలం అమ్మవారి పాదాలే పట్టుకుంటారు దానోభస్వత్త అమృత నిలయో లోహిత వినమ్రాణాం సౌంగో గురురపి కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమ కేతుర్మాత తవ చరణ పద్మో విజయతే అంటారు పాదారవిధ శతకంలో మూకశంకర్లు అమ్మవారి పాదముల యొక్క కదలికల మీద తొమ్మిది గ్రహములు ఆధారపడి ఉంటాయి అమ్మవారు చాలా మెల్లగా నడుస్తుంది మెల్లగా అమ్మవారు నడిచేటటువంటి నడకని మనసులో భావన చేస్తే మెల్లగా నడుస్తూ బాధ పెట్టేటటువంటి శనిశ్చర గ్రహం యొక్క ఫలితాలు తగ్గించేస్తాడు అందుకే దేవతలు గ్రహములు అందరూ కూడా ఆనుకూల్యతను మాత్రమే ఇచ్చి ఇబ్బంది పెట్టకుండా అంటే తట్టుకోలేను బాబోయ్ అనేంత కష్టం ఇవ్వకుండా అనుభవం కోసం కష్టాన్ని ఇచ్చి తట్టుకునే శక్తిని కూడా ఇవ్వాలి అంటే అమ్మవారి యొక్క స్తోత్రం చేయాలి ఆవిండి భావన చెయ్యాలి మీరు ఎంత పూజ చేశారన్న దానితో సంబంధం లేదు మనసులో త్రికరణ శుద్ధిగా భావన చెయ్యాలి మీరు ఒక్క విషయం ఆలోచించండి భావన చెయ్యండి అని నేను అనుకోండి మీరు ఎలా భావన చెయ్యాలి కంచి కామాక్షిని భావన చేయాలా కాశీ విశాలాక్షిన మధుర మీనాక్షిన లేకపోతే మారియమ్మన్న ఎవరిని భావన చేసేది ఒకవేళ భావన చెయ్యాలి భావన చేయవలసి వస్తే అమ్మవారి యొక్క స్థూల శరీరాన్ని చూసేటప్పుడు భావనలో అంటే మనసులో బాహ్యంలో కాదు మనసులో చూసేటప్పుడు ప్రధానంగా వేటి వేటిని ఒక్కసారి మనసులో స్మరించాలి మనసి భావయామి పరదేవత సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్తల యొక్క సమాహార స్వరూపమై భట్టారిక అన్న పేరుతో కీర్తింపబడుతున్న తల్లి భట్టారిక అంటే వందనీయురాలు గౌరవనీయురాలు అని అర్థం